ఐ ఔలను ఏమంటారు? ఆన్సర్ వృద్ధులు. ఎన్నులు అంటే? ఆన్సర్ యా వ రాలు. అభ్యుదయంలో ఉన్న సంధి లాంటిది? ఆన్సర్ అత్యున్నతం, గుర్వాజ్ఞ, అభ్యర్థి. చిన్మయము విడదీయండి. ఆన్సర్ చిత్ ప్లస్ మయము. పిత్రంశము అనేది ఏ సంధి? ఆన్సర్ యనాదేశ సంధి. విసర్గ సంధికి ఉదాహరణలు: శిరోరత్నము, చతురాసన, మనస్తాపం. హ్రస్వమైన ఉకారాన్ని ఏమంటారు? ఆన్సర్ ఉత్తు. ప్రథమమేది పరుషాలకు వచ్చే సంధి? ఆన్సర్ గసరదవాదేశ సంధి. పేదరాలు గుణవంతురాలులోని ఆలు అంటే? ఆన్సర్ స్త్రీ. దయన్ జూచి అనేది? ఆన్సర్ సరళాదేశ సంధి. ద్విరుక్తం యొక్క పరరూపము? ఆన్సర్ ఆమ్రేడితం. ఎడాగమ త్రిక సంధికి ఉదాహరణ? ఆన్సర్ అయ్యది. కురు, చిరు, కడు, నిడు, నడు శబ్దాలకు వచ్చేది? ఆన్సర్ ద్విరుక్త టకార సంధి. అత్తని విడదీయండి. ఆన్సర్ ఆ ప్లస్ తని. వర్ణాధిక్యం అనేది? ఆన్సర్ ఆగమం. జగన్నాటకం అనేది ఏ సంధి? ఆన్సర్ అనునాసిక సంధి. గుణములు అంటే? ఆన్సర్ AOR. స్వాగతం విడదీయండి. ఆన్సర్ సు ప్లస్ ఆగతం. క్రింది వాటిలో విసర్గ సంధి? 1 చతుర్ముఖం, 2 దేవర్షి, 3 దివ్యౌషధం, 4 సూక్తి. ఆన్సర్ 1 చతుర్ముఖం. కెందమ్మి ఏ సంధి? ఆన్సర్ ప్రాతాది సంధి. వసంత ప్లస్ ఋతువు కలపండి. వసంత ఋతువు. సంస్కృత ప్రాకృతాలతో సమానమైన పదాన్ని ఏమంటారు? ఆన్సర్ తత్సమం. క్రింది వాటిలో ఆమ్రేడిత సంధి కానిదేది? 1 అందదుకు, 2 ఊరెళ్ళ, 3 చచ్చెర, 4 ఏదీ కాదు. ఆన్సర్ 2 ఊరెళ్ళ. అలంకారాలు. 1 కావ్యాలంకార సంగ్రహకర్త? ఆన్సర్ రామరాజభూషణుడు. వృత్యానుప్రాస అంటే? ఆన్సర్ ఒకే హల్లు అనేకసార్లు రావడం. కందర్ప దర్ప అనేది ఏ అలంకారం? ఆన్సర్ చేకానుప్రాస. అర్థభేదం లేకుండా తాత్పర్య భేదం ఉండేది ఏ అలంకారం? ఆన్సర్ లాటానుప్రాస. లేచు దనుజుల గెలువగలమా అనేది దేనికి ఉదాహరణ? ఆన్సర్ యమకం. ఒక పాదం చివర పదం పట్టుకొని మళ్ళీ ప్రారంభిస్తే అది? ఆన్సర్ ముక్తపదగ్రస్తం. లుప్తోపమ అంటే? ఆన్సర్ ఉపమేయ, ఉపమాన, సమాన ధర్మ ఉపమావాచకాలలో ఒకటి లేకపోవడం. నరసరాజు కీర్తి పాలసముద్రం ఏ అలంకారం? ఆన్సర్ రూపకం. ఆ రాజు కువలయానందకరుడు ఇది ఏ అలంకారం? ఆన్సర్ శ్లేషాలంకారం. గోరింతలు కొండంతలుగా చెప్పడం ఏ అలంకారం? ఆన్సర్ అతిశయోక్తి. దృష్టాంతాలంకారంలో? ఆన్సర్ బింబ ప్రతిబింబం ఉంటుంది. ఓ గంగా, పాపాత్ములను కూడా స్వర్గానికి చేర్చు నీకు వివేకం ఎక్కడిది ఏ అలంకారం? ఆన్సర్ వ్యాజస్తుతి. ఉపమాన ధర్మాన్ని ఉపమేయంలో ఆరోపించడం అది ఏ అలంకారం? ఆన్సర్ రూపకం. ఈ మదించిన తుమ్మెద ఆమె ముఖాన్ని పద్మం అనుకుంటుంది అనేది ఏ అలంకారం? ఆన్సర్ భ్రాంతిమదలంకారం.